హలో అండి, హాయ్, welcome back. ఈరోజు మనం చిన్న టాపిక్ గురించి డిస్కస్ చేసుకుందాం. ఒక 30 to 60 years age మధ్యలో ఉన్న వాళ్ళకి ఒక్కొక్కసారి జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది, అదేదో అయిపోతుంది అన్నట్టు అనిపించవచ్చు. 5 మెమరీ లాస్ కాజ్ చేసే థింగ్స్ గురించి డిస్కస్ చేసుకుందాం మనం. నెంబర్ 1 థింగ్ ఏంటంటే స్లీప్ సరిగ్గా లేకపోవడం. సో దీని గురించి చాలా వీడియోలో నేను ఎంఫసైజ్ చేస్తూ ఉంటాను. యూజువల్గా ఏమవుతుందంటే మన స్లీప్లో మనం పొద్దునంతా నేర్చుకున్న కొత్త థింగ్స్ కానీ మన జ్ఞాపకాలు కానీ అవన్నీ మన నిద్రలో కన్సాలిడేట్ అవుతాయి అన్నమాట. సో ఇది ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఫైల్స్ అన్నీ ఒక చోటకి వెళ్తాయి, అవన్నీ ఒక డివిడీలో రైటప్ చేసి మన బ్రెయిన్లో స్టోర్ అయినట్టు నిద్రలో జరుగుద్ది అనమాట ఇంపార్టెంట్ యాక్టివిటీ. సో మనం సరిగ్గా పడుకోకుండా తొందరగా లేచిపోయి లేకపోతే లేట్గా పడుకుని నిద్ర అశ్రద్ధ చేసాం అనుకోండి, జ్ఞాపక శక్తి తగ్గినట్టు అనిపిస్తాం. So 7 to 9 hours sleep compulsory పడుకోవాలి, అది క్వాలిటీ చాలా బాగుండాలి. Okay, thyroid hormone. So కొంతమందిలో థైరాయిడ్ హార్మోన్ తక్కువైంది అనుకోండి, ఈ మెమరీ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి. సో ఇప్పుడు మెమరీ ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు డాక్టర్ గారి దగ్గర చూపించారంటే ఈ థైరాయిడ్ హార్మోన్ ఒకసారి చెక్ చేయించారా లేదా అనేది ఒకసారి చూసుకోండి. అది కరెక్ట్ చేసుకోగానే మనకి చాలా ఎనర్జీ లెవెల్స్ పెరుగుతాయి. అట్ the same time మనకి బ్రెయిన్ లేకపోతే ఎలాగ మగతగా ఉన్నట్టు ఆ టైప్ కూడా ఉన్న సెన్సేషన్ కూడా తగ్గుతుంది అనమాట. నెక్స్ట్ది Vitamin B12 ఏం చేస్తుంది అంటే మనకి ఒంట్లో మైలిన్, ఇప్పుడు నరం మీద పొర ఉంటుంది కదా, అది మైలిన్ అంటాం అనమాట. ఆ మైలిన్ ఉత్పత్తి చేయడానికి ఈ B12 ఉపయోగపడుతూ ఉంటుంది. ఈ B12 ఒకసారి లెవెల్స్ కరెక్ట్గా ఉన్నాయి లేదా అని చెక్ చేయించుకో. 400 లెవెల్ కంటే ఎక్కువ ఉండేలాగా చూసుకుంటే ఆప్టిమల్గా ఉంటుందన్నమాట. అది మన బ్రెయిన్ ఫంక్షన్కి ఉపయోగపడుతుంది. Next thing, anxiety, stress, depression, కొంచెం సాడ్గా ఉండడం అలాంటివి ఉన్నాయనుకోండి, వీటి వల్ల ఇంపార్టెన్స్ ఏంటంటే మనం దిగులుగా ఉన్నప్పుడు సరిగ్గా అటెన్షన్ పే చేయమన్నమాట. ఇప్పుడు అటెన్షన్ పే చేయలేదనుకోండి, రిజిస్ట్రేషన్, రిటెన్షన్, recall, దాన్ని మనం రీకాల్ చేయలేము. అలాగే మెమరీ ప్రాబ్లమ్ డిప్రెషన్లో ఉన్నప్పుడు. తర్వాత కొత్తగా ఏమైనా మందులు మొదలుపెట్టారనుకోండి, మన దగ్గుకి, రొంపకి, జలుబుకి అన్ని మందులు మాకు నిద్రలాగా కాజ్ చేస్తాయి కదా, అవి కూడా ఈ మెమరీ consolidation మనకి మైండ్లో సేవ్ అవుద్ది అన్నాను కదా, దాన్ని ఇబ్బంది పెట్టుద్ది అనమాట. సో మెడికేషన్స్ కూడా మనకి మెమరీ లాస్ కాజ్ చేయొచ్చు. సో ఆ టైంలో మీరు జాగ్రత్తగా ఇలాంటి ఇబ్బందులు ఏమైనా పడుతున్నారనుకోండి, ఏమైనా కొత్త మందులు మొదలు పెట్టామా, ఏమన్నా వాడుతున్నామా అంటే అవి ఒకసారి లిస్ట్ చెక్ చేసుకుని వాటిని ఆప్టిమైజ్ చేశారనుకోండి, మీ మెమరీ ఇంప్రూవ్ అవుద్ది. ఓకే, సో గుర్తుపెట్టుకోవాల్సిన ఏంటి, 5: నిద్ర సరిగ్గా పడుకోవడం, B12 level check చేయించుకోవడం, థైరాయిడ్ హార్మోన్ చెక్ చేయించుకోవడం, డిప్రెషన్, anxiety, stress అవన్నీ తగ్గించుకోవడం, మందులు ఒకసారి చెక్ చేయించుకుని లిస్టు అవి ఏమన్నా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకుంటే, ఇవన్నీ ఆప్టిమైజ్ చేశారనుకోండి, మెమరీ ఎందుకు తగ్గింది అనేది మనకు తెలుస్తుంది. ఓకే, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందామండి. ఓకే.